అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. ఈశ్వర్, sakshi TV ఈశ్వర్ పాపం నిన్న చాలా బాధపడుతూ డిబేట్లో ఒక కన్నీళ్ళ పర్యంతం అయ్యాడు. నాకు చూసి అంటే ఏడుస్తుంటే ఎవరైనా బాధ కనిపిస్తుంది కదా. కాకపోతే అతని బాధ ఏంటంటే న్యాయం కోసం ఉండదు కాబట్టి అతని బాధను మనం బాధలాగా అనుకోలేమన్నమాట. jagan reddy గారు తాడేపల్లి ప్యాలెస్ ఉంది కదా, అక్కడ ఆయన ఇంటి అంటే రోడ్డు పక్కన ఆయన ఇల్లు ఉంది, జనం ఆడుకునే రోడ్డు, అది కూడా ఆయన స్పెషల్గా కట్టుకున్న రోడ్డు కాదు. రోడ్డు పక్కన ఆయన ఇల్లు కట్టుకున్నాడు. 3 లైన్ రోడ్డు ఉంది, మొత్తం 3 లైన్స్ కూడా క్లోజ్ చేసేసారు. 3 లైన్ల రోడ్డు మొత్తం క్లోజ్ చేసేసారు. ఎవరైనా జనం వెళ్ళాలంటే ఒక 3 కిలోమీటరు ఎక్కడి నుంచో వేరే రూట్ ఉందంటే ఆ రూట్ తీసుకుని అంటే ఆ రూట్లో వెళ్ళాలనుకున్న వాళ్ళు వేరే రూట్ నుంచి 3 కిలోమీటర్ తిరిగి వెళ్ళాలంట. ఇప్పుడు ఆ రోడ్ని ఆయన ప్రభుత్వంలో లేడు కాబట్టి, ప్రభుత్వం మారింది కాబట్టి ఆ రోడ్ని పబ్లిక్కి అనువుగా తీసుకొచ్చారు, అంటే ఓపెన్ చేసేసారనమాట. అది మన ఈశ్వర్ గాడికి నచ్చలేదంట. ఎందుకంటే అభ్యాస్ గాడికి నచ్చదు. వాళ్ళ ఓనర్ jagan reddy గారు వాడికి వాడి దృష్టిలో అవతార పురుషుడు కాబట్టి ఆయన ఉన్న ఇంటి చుట్టూ, ఇంటి పక్కన ఒక 4-5 కిలోమీటర్ల వరకు ఎక్కడ మనుషులు కనిపించకూడదు, ఆ రోడ్డు మీద ఎవరు తిరగకూడదు, ఆయన ఇంటి చుట్టుపక్కల ఎవరు తిరగకూడదు. ఎందుకు తిరగకూడదు అంటే ఏమో తెలియదు నాకు తెలియదు అక్కడ ఏమన్నా జరుగుతాయి ఏం జరుగుతాయి అంటే మరి నాకు తెలియదు. అయితే రోడ్డు వేసేది ప్రజల కోసం. మీ jagan reddy ముఖ్యమంత్రి అయింది ప్రజల కోసం. ఆ రోడ్డుని ప్రజలు వాళ్ళ ఫస్ట్ వాళ్ళ అవసరాలు తీర్చాల, వాళ్ళ ఫెసిలిటీస్ కల్పించాలి. వాళ్ళు ఫస్ట్ ప్రభువులు. నీ jagan reddy కాదు, నీకు అవతార పురుషుడేమో, మాకు కాదు కదా. జనాన్ని ఇబ్బంది పెడుతూ నువ్వు రోడ్డు పక్కన ఇంటికి నీ చుట్టూ ఎవరో జనాలు ఉండకూడదు అనుకున్నప్పుడు నువ్వు వెళ్ళి అడవిలో ఇల్లు కట్టుకోవాలా. ఒక 100 ఎకరాలు కొనుక్కుని అడవిలో ఎక్కడైనా మంచి ప్యాలెస్ కట్టుకు ఎవరు వద్దన్నారు? చుట్టూ ఫెన్సింగ్ వేసేసుకో 100 ఎకరాల చుట్టూ ఎవరు వద్దన్నారు? అంతేగాని రోడ్డు పక్కన ఇల్లు కట్టుకుని ఆ రోడ్డు జనాలకు వాడటానికి లేదు, నా ఇంటి చుట్టూ నా ఇక్కడ రోడ్డు నా పక్కన ఇల్లు, రోడ్డు పక్కన నా ఇల్లు ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఎవరు జనం వెళ్ళడానికి లేదు అంటే అదే ఎలా కుదురుతుంది? నాకు అర్థం కావట్లా. ఇది ఏమన్నా రాచరికం ఏంటేమన్నా? ఇప్పుడు ప్రజలకు సేవ చేయడానికి వచ్చావా లేకపోతే ప్రజలను ఇబ్బంది పెట్టడానికి వచ్చావు? అందుకు కదా 11 స్థానాలకు తీసుకెళ్ళి కూర్చోబెట్టింది నీలాంటి వాళ్ళని. ఇలాగే ఉంటే ఇంకా ఒక స్థానానికి వెళ్ళిపోద్ది. ఆ పులివెందుల తప్ప ఇంకెక్కడ రాదు. అది కూడా వస్తుందో లేదో కూడా గ్యారంటీ లేదు నెక్స్ట్ టైం. రిషికొండ ప్యాలెస్ కూడా అంతే, అది టూరిస్ట్ ప్లేసు, ప్రజలందరూ అక్కడికి వెళ్ళడానికి హక్కు ఉంది. ప్రజలందరూ ఆ ప్లేస్లో ఆ సముద్ర బీచ్ని ఎంజాయ్ చేయడానికో లేకపోతే చూడటానికో ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. దాన్ని హరించేసి నేను ఒక్కడనే ఉండాలి అక్కడ, నేను తప్ప ఇంకెవరు జనం రాకూడదు. అక్కడ కూడా రోడ్స్ బ్లాక్ చేసేసారు మొత్తం, ఎవరిని వెళ్ళిచ్చేవారు కాదు కదా. ఇదేని ఎంత పాలన? అది నీకు కరెక్ట్గా ఉందేమో, నీ jagan reddy కి తప్ప ఇంకెవరికి హక్కులు లేవేమో.
అందరు మనుషులందరూ అలా ఆలోచించాలనుకుంటున్నావు అంటే అదేం పిచ్చి పిచ్చి అంటారా దాన్ని? పిచ్చనాయాల దాన్ని పిచ్చి అంటారా మనుషులు? ముఖ్యంగా జనం, టూరిస్ట్ స్పాట్ అది అందరికీ సంబంధించింది. అది నీ jagan reddyకి ఏం రాసి ఇచ్చేయలే దాన్ని ఏమి. ఇప్పుడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి రమ్మన్నారని చెప్పి నీకు రాసి ఇచ్చేసారనుకుంటున్నావు అంటే మొత్తం రాష్ట్రం అంతా నేను ఎలా పడితే అలాగా నా ఇష్టం వచ్చినట్టు నడుపుతాను, జనాలు నా బానిసలు, నేను చెప్తే వెళ్ళాలి ఎక్కడికైనా, నేను చెప్తేనే రావాలి, నేను రాకూడదంటే రావద్దు. ఎవడు నీ jagan reddy ఏమైనా పైనుంచి దిగి వచ్చాడు అనుకుంటున్నావు ఏంటి? నీ jagan reddyకి ఏమైనా రాసి ఇచ్చేసారు అనుకుంటున్నావా? టూరిస్ట్ ప్లేస్ అది అందరికీ సంబంధించింది, ప్రజల ఆస్తి. ప్రజలందరూ అక్కడికి వెళ్ళి ఆ వ్యూనో ఆ నేచర్నో ఆస్వాదించడానికి, చూడటానికి. అందుకే కదా అక్కడ టూరిస్ట్ స్పాట్ అని ప్లేస్ పేరు పెట్టింది. అందరూ వెళ్ళాలనుకుంటారు, చూడాలనుకుంటారు జనాలందరూ. వాళ్ళందరినీ వెళ్ళొద్దంటే నువ్వెవడు అసలు? నీకు హక్కు ఎవరు ఇచ్చేశారు అలాగా? దానికి కొత్త కొత్త పేర్లు ఒక్కొక్కడు ఒక్కొక్కటి చెప్తూ ఉంటాడు. నాగార్జున అమ్మ ఒకటి వచ్చి ఒకటి చెప్తుంది, రోజా ఒకటి వచ్చి ఒకటి చెప్తుంది, పేరు నాన్న వచ్చి ఒకటి చెప్తాడు, అమర్నాథ్ వచ్చి ఒకటి చెప్తాడు. మీకు అందరికీ ఒకటి తెలియదే న్యూస్, ఒక్కొక్కడు ఒక్కోలా చెప్తూ ఉంటారు. ఒకటి అంటాడు సీఎం క్యాంప్ ఆఫీస్ అంటాడు, ఒకడేమో టూరిస్ట్కి సంబంధించి ఆ హోటల్స్ కడుతున్నాం అంటాడు, ఇంకొకటి వచ్చి ఎవరైనా రాష్ట్రపతి వాళ్ళు వస్తే వాళ్ళు ఉండడానికంట, వాళ్ళు వచ్చి అక్కడ ఉంటానని చెప్పారంట అన్న. ఆల్రెడీ నేవీ ఉంది కదా, ఎప్పుడు వచ్చినా రాష్ట్రపతి అక్కడే ఉంటారు కదా వైజాగ్లో. ప్రధాని కానీ ఎవరు వచ్చినా వాళ్ళు సెక్యూరిటీ రీజన్ తోటి, ఆ సెక్యూరిటీ రీజన్స్ దృష్ట్యా వాళ్ళు వైజాగ్లో నేవీ క్యాంప్ బేస్ ఉంది కదా, అక్కడే కదా ఉంటారు వాళ్ళు, ఆల్రెడీ ఉంది కదా అక్కడ. మీరు ప్రజలకి చాలామందికి తెలియదని చెప్పి వాళ్ళని మాయ చేసేసి మభ్య పెట్టేసి మీ ఇష్టం వచ్చినట్టు ఆడేసుకుని, అది ప్రజలందరికీ సంబంధించి ఆ నేచర్ని ఎంజాయ్ చేయడానికి ప్రజలందరికీ హక్కు ఉంది. దాన్ని హరించేసి నేను ఒక్కడనే దీన్ని మొత్తం ఆక్యుపై చేసేస్తాను, ఆక్రమించేస్తాను, ఇంకెవరు ఇక్కడికి రావడానికి లేదు, నీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తే కుదరదు కదా. అందుకు కదా 11కి ఈసారి ఒకటి కూడా రాదు ఖచ్చితంగా. నాకు 39% ఓట్ షేర్ ఉంది, నీ 39% ఓట్ షేర్ ఇంతకుముందు TDP కి కూడా ఉండేది. అప్పుడు వాళ్ళని హేళన చేసావు కదా, 23 స్థానాలకి పరిమితం అయిపోయి నీకు 11 వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళలో సగం కూడా రాలా, వాళ్ళలో సగం కూడా రాలేదు కదా. నీ 40% ఉంటుందా నెక్స్ట్కి? 30% 10%కి వెళ్ళిపోతుంది. అది ఖచ్చితంగా జరిగేదే. మీలాంటి వాళ్ళు నియంతల్ని జనం చూస్తారు కదా. నేను మొన్నటి వరకు ఏదో అనుకునేవాడిని జనం ఎందుకు ఇలా ఓటేస్తారని, కానీ మొన్న చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది, ఖచ్చితంగా జనం చూస్తారు ప్రతి ఒక్కరిని, ఎవరి నాయకుడు ఎలా ఉంటున్నాడు, ఎలా బిహేవ్ చేస్తున్నాడు, నియంత ఎలా ఉంటాడు అనేది. jagan reddy వచ్చి మంచి చేశాడు నిజంగా. ఇలాంటి వాడు అప్పుడప్పుడు వస్తూ ఉంటే జనానికి తెలుస్తుంది నాయకుడు ఎవడు, నియంత ఎవడు అని. రోడ్లు నీకు రాసిచ్చేలా, రాష్ట్రం నీకు రాసిచ్చేలేదు. ప్రతి పౌరుడికి హక్కు ఉంటుంది ప్రతి ప్లేస్కి వెళ్ళడానికి. నీ ఇష్టం వచ్చినట్టు వాదన తీసుకొచ్చేసి నువ్వు మాట్లాడిందే నిజమని నువ్వు భ్రమపడిపోయి జనం అందరూ నమ్మేస్తున్నారు అనుకుంటే ఇలాగే ఉంటుంది తీర్పు. 11 స్థానాలకు ఇచ్చినట్టు ఈసారి నీ పార్టీయే లేకుండా పోద్ది.
అందుకని నువ్వు భ్రమంలో బతుకుతూ నీకు దేవుడు అవతార పురుషుడు అనిపించాడని ఈశ్వర, నీకు అవతార పురుషుడేమోరా బాబు, మాకు కాదు. నీకు అనిపిస్తున్నాడని చెప్పి మేము కూడా అనుకోవాలంటే నీ పార్టీ లేకుండా పోతుంది మొత్తానికి. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయడం మానేస్తే కాస్త ఏదో కాస్త గౌరవప్రదంగా అయినా కొన్ని స్థానాలను వస్తాయి. మరి మాజీ ముఖ్యమంత్రి అందరికీ సెక్యూరిటీ ఇవ్వాలంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనకి ఎంత సెక్యూరిటీ ఇచ్చావు నువ్వు? మొన్నటి వరకు మీ గవర్నమెంటే ఉంది కదా, కిరణ్ కుమార్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి కదా, మరి అతనికి సెక్యూరిటీ అవసరం లేదంటే మరి ఎందుకు ఇవ్వలేదు నువ్వు? అది కోర్టు ఇప్పుడు ఒకవేళ నిజంగానే థ్రెట్ ఏమన్నా ఉందనుకో, అది రాజ్యాంగం ఉంది కదా మనకి, ఎవరికి సెక్యూరిటీ ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదని. నీదేమన్నా స్పెషల్ రాజ్యాంగం ఏంటి? నీకు స్పెషల్గా రాజ్యాంగం ఏమైనా రాసి ఇచ్చారా? ఎవరికైనా ఒకటే కదా. ఎవరికి థ్రెట్ ఉంది దాన్ని బట్టి సెక్యూరిటీ ఇస్తారు కదా, అది నీకు తెలుసు కదా. మరి ఎందుకు ఎవరిని మాయ చేసేద్దాం అనుకుంటున్నావు నువ్వు జనాల్ని? మీకు ఏమైనా థ్రెట్ ఉందనుకుంటే వెళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ అడిగితే వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఎంక్వైరీ చేసి నిజంగా థ్రెట్ ఉందనుకుంటే సెక్యూరిటీని మీకు ఇస్తారు. ఒకవేళ అక్కడ కూడా ఇవ్వలేదనుకో కోర్టుకు వెళ్ళొచ్చు. కోర్టు కూడా వాళ్ళు చూసి నిజ నిజాలు తెచ్చుకుని ఒకవేళ నిజంగా థ్రెట్ ఉందనుకుంటే మీకు ఇస్తారు సెక్యూరిటీ. మీ చంద్రబాబు గారు కూడా అలాగే తెచ్చుకున్నాడు కదా, ఆయన కోర్టుకు వెళ్ళి తెచ్చుకున్నాడు. మీరు సెక్యూరిటీ తీసేశారు కదా అప్పుడు. Chandra Babu Naidu గారికి స్టేట్ సెక్యూరిటీ తీసేసారా లేదా? తీసేస్తే ఆయన కోర్టుకు వెళ్ళి తెచ్చుకున్నాడు కదా. అలాగే మీరు కూడా వెళ్ళండి, ఒకవేళ నిజంగా థ్రెట్ ఉంటే తెచ్చుకోవచ్చు, తప్పే ఉంది దాంట్లో. అంతే తప్ప మాజీ ముఖ్యమంత్రి అయినా అంత మాత్రాన లేకపోతే ఇతను దేవదూత నువ్వు అనుకుంటున్నావనో సెక్యూరిటీ అలా ఇచ్చారు కదా. మీది రాజారెడ్డి చట్టం కాదు కదా ఇది, అందరికీ సమానమైన చట్టం ఇది. భారత రాజ్యాంగం అనేది ప్రతి పౌరుడికి ఒకేలా ఉంటుంది. నువ్వు దాన్ని మార్చేద్దాం, జనాన్ని మార్చేద్దాం అనుకుంటే నిన్ను మార్చేస్తారు. నువ్వు కనిపించకుండా నీలాంటి వాళ్ళు కనిపించకుండా చేసేస్తారు జనం. కాబట్టి ఆ భ్రమల నుంచి బయటకు వచ్చేయి, మనిషిలా బ్రతుకు, మనుషుల్ని మనుషులా చూడు. ఓకే అండి.